హాయ్, నమస్తే, welcome to Red TV. నేను ప్రత్యూష. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, సహస్ర కేసులో రోజుకి ఒక్కొక్క కొత్త కొత్త మలుపు చోటు చేసుకుందని చెప్పొచ్చు. అసలు ఇంతకు ముందేమో వాళ్ళ తల్లే పట్టించింది అంటున్నారు. ఇప్పుడు వినిపిస్తున్న వార్త ఎక్కువగా ఏంటంటే అసలు ప్లాన్ వాడిది ఇది కాదు, అసలు సహస్రాన్ని చంపడం ప్లాన్ కాదు, వాళ్ళ తమ్ముడితో గొడవ, అంటే బ్యాట్ కోసం వాళ్ళ తమ్ముడిని చంపడం కోసం కత్తి తీసుకెళ్ళాడంటూ కూడా బయట వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమంటారు?
యా, అంటే ఇప్పుడు ఏంటంటే ఇది కోర్టులో ప్రూవ్ అయ్యే వరకు మనం రకరకాల కథనాలు వస్తున్నాయి. పోలీస్ కథనాన్ని ఎవరు నమ్మట్లేదు. ఎందుకంటే సింపుల్గా ఉంది స్టోరీ. బ్యాట్ కోసం వెళ్ళాడు, బ్యాట్ ఆ అమ్మాయి చూసింది, అరిసింది, ఆ అమ్మాయిని కత్తులతో పొడి చేసి వచ్చేసాడు, ఇలా చెప్తున్నారు తప్ప దీన్ని నమ్మేట్టుగా లేదు. ఎందుకంటే అబ్బాయి 1 మంత్ బ్యాకే స్కెచ్ చేసుకున్నాడు ఎలా దొంగతనం చేయాలని. దొంగతనం అంటే అబ్బాయి హుండీని కొట్టి డబ్బులు తేవాలనేది స్కెచ్లో ఉంది. సో బ్యాట్ కథ ఎక్కడా రాయలేదు అబ్బాయి. రెండోది, ఈ అబ్బాయి కత్తి ఎందుకు తీసుకెళ్ళాడు అక్కడికి? మూడోది, బ్యాట్ తీసుకొస్తుంటే అమ్మాయి అడ్డుపడింది, తోసాడు, అమ్మాయి పడిపోయింది, వచ్చేసి ఉండొచ్చు, ఎందుకు పొడిచాడు? సో ఇవన్నీ డౌట్ఫుల్గా ఉన్నాయన్నమాట. అంటే పోలీసులు చెప్పే కథనంలో ఎంత నిజం ఉంది అనేది ఇప్పుడు అందరూ ప్రశ్నిస్తున్నారు. అందుకనే పోలీసులు అతన్ని కాపాడుతున్నారని కూడా సహస్ర వాళ్ళ అమ్మ నాన్న నిన్నంతా కూడా అక్కడ కూకట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు ధర్నాలు చేశారు. వాళ్ళు ఆరోపిస్తున్నది ఏంటంటే దీని వెనక వీళ్ళ అమ్మ నాన్న కూడా ఉన్నారు, ఈ అబ్బాయి వెనక. ఈ అబ్బాయి ఒకడే చంపలేదు, ఈ అమ్మ నాన్న కుట్ర కూడా ఉంది. సో వీడు దొంగతనానికి వచ్చాడు, అది చూసి మా పాప కేకలు పెట్టేసరికి వీడు అరిచాడు అనేది తల్లిదండ్రులు చెప్తున్నారు. ఇంకొక కథనం, ఇప్పుడు బ్యాట్ కథనం ఒకటి వచ్చింది. అదేంటంటే ఈ అక్యూజ్డ్ అబ్బాయి ప్లస్ ఈ సహస్ర తమ్ముడు, ఈ వీళ్ళిద్దరూ క్రికెట్ ఆడుకునేవాళ్ళు ఆ గల్లీలో. క్రికెట్ ఆడుకున్నప్పుడు ఈ సహస్ర తమ్ముడు దగ్గర ఎంఆర్ఎఫ్ అనే బ్యాట్ ఉంది, ఈ వీడి దగ్గర ఒక లోకల్ బ్యాట్ ఏదో ఉంది, ఎవరు ఈ అక్యూజ్డ్ దగ్గర. ఈ దీంట్లో ఏమైందంటే ఈ అక్యూజ్డ్ బ్యాట్ని సహస్ర తమ్ముడు దగ్గర ఉన్న బ్యాట్ని ఇతను కోరుకున్నాడు. ఇతని బ్యాట్నేమో అక్యూజ్డ్ బ్యాట్ని సహస్ర తమ్ముడు పగలగొట్టాడు, ఎరగొట్టాడు. సో దాంతో నా బ్యాట్ ఎరగొట్టావు కాబట్టి నీది నాకు ఇచ్చాయంటే, అమ్మ నాది కాస్ట్లీ నీది తక్కువ కదా అని చెప్పి ఇంట్లో అడిగి 500 ఇప్పించాడు సహస్ర తమ్ముడు. అప్పటి నుంచి ఈ అబ్బాయి బ్యాట్ కోసం గొడవ పడుతూనే ఉన్నాడు సహస్ర తమ్ముడితో, నీ బ్యాట్ ఇరా, నీ బ్యాట్ ఇరా అంటే వీడు ఇవ్వలేదు. ఈ అబ్బాయి కూడా కొంత అల్లరి ఎక్కువని ఆ ఓనర్ ఆమె కూడా చెప్తుంది. ఎవరికి సహస్ర తమ్ముడు చాలా అల్లరి ఎక్కువ, అసలు ఎవరి మాట వినడు, అందుకని వాళ్ళమ్మ ఎప్పుడు వాడిని తిడుతూ కొడుతూ ఉంటుంది అనేది కూడా ఓనర్ లేడీ చెప్పింది మనకు మీడియాతో. సో అలాగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయనేది ఇప్పుడు వార్త. ఎవరి మధ్య? సహస్ర తమ్ముడికి ఈ అబ్బాయికి మధ్య గొడవలు ఉన్నాయి. సహస్ర తమ్ముడు అంటే వీడి కోపం ఉంది, వీడు బ్యాట్ ఇవ్వట్లేదు, నన్ను బూతులు తిడుతున్నాడు వీడు అని. సో అలా ఆ కోపంతో ఇతను సహస్ర తమ్ముడిని చంపాలని ప్లాన్ చేసుకున్నాడు. అందుకే ఈ అతనికి ఏంటంటే ఎంతసేపటికి ఈ సిఐడి అనే ఒక వెబ్ సిరీసు, యూట్యూబ్లో క్రైమ్ సిరీస్ ఇవన్నీ చూస్తున్నాడని. యాక్చువల్గా ఈ 500 బ్యాట్ ఎరగొట్టినప్పుడు వీళ్ళు ఇచ్చారు కదా, సహస్ర వాళ్ళ ఫ్యామిలీ ఇతనికి 500 ఇచ్చారు కదా, 500తో బ్యాట్ కొనుక్కొని ఉండొచ్చు ఇతను. బ్యాట్ కొనుక్కోకుండా ఒక సెకండ్ హ్యాండ్ ఫోన్ ఒకటి కొన్నాడు. అప్పుడే వాళ్ళ అమ్మ అడిగింది, ఎక్కడిదో నీకు ఫోన్ అయితే ఎక్కడిదో లేదు నీకెందుకు అనేసి వెళ్ళిపోయాడు అతను. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాట ఈ అబ్బాయి వినే పరిస్థితి లేదు. వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటి, వాళ్ళు ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చారు, వాళ్ళ నాన్నకి జాబ్ పోయింది, తను జాబ్ చేయకుండా తాగు ఇంటికి రావడం, ఇవన్నీ గొడవలు జరుగుతున్నాయి. వీళ్ళ అమ్మ ఏమో చిన్న ఉద్యోగం చేస్తుంది, ఇతనికి ఇద్దరు అక్కలు ఉన్నారు. సో వీళ్ళమ్మకి వీళ్ళ నాన్నకి మధ్య రెగ్యులర్గా గొడవలు జరుగుతున్నాయి. ఇదంతా వీడికి వాతావరణం బాగాలేదు. రెండోది ఇతనికి ఫ్రెండ్స్తో తిరిగే అలవాటు కూడా లేదు. ఎందుకంటే వాళ్ళంతా నువ్వు బక్కగా ఉన్నావని అదే అని ఇదని ఎగతాళి చేస్తుంటారు. అందుకని వీడికి స్కూల్కి పోవడం ఇంట్రెస్ట్ లేదు, ఫ్రెండ్స్తో తిరగడం ఇంట్రెస్ట్ లేదు. ఇంకేం చేయాలి? అట్లాంటప్పుడు ఫోన్లో, ఈ ఫోన్ కొన్నాడు కాబట్టి ఫోన్లో క్రైము ఇవన్నీ చూడడం మొదలుపెట్టాడు. అది వాళ్ళ అమ్మ చూసి కూడా ఒకసారి స్విచ్ కూడా ఆఫ్ చేసేసి ఫోన్ ఎక్కడ పడేస్తే మళ్ళీ తీసుకొని వెళ్ళాడు అనమాట. అంటే వీడిని కంట్రోల్ చేసే పరిస్థితి వాళ్ళ అమ్మ నాన్న దగ్గర లేదు, వాళ్ళ సమస్యల్లో వాళ్ళు ఉన్నారు, ఇతని మీద ఫోకస్ చేసే పరిస్థితి లేదు. సో ఇతను ఈ మొత్తం మైండ్ అంతా ఇతనికి క్రైమ్ క్రైమ్ నిండిపోయింది. వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా చెప్పేవాడంట, నేను సిఐడి అవుతారా, నేను సిఐడిని అని చెప్పేవాడంట. అట్లాగే క్రికెటర్ అవుతానని కూడా కొన్నిసార్లు చెప్పేవాడు. ఏదేమైనా అతని క్రైమ్ ఎక్కిపోయింది. మామూలుగా ఈ మధ్యకాలంలో వీడియో గేమ్స్ కూడా పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తాయి. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లల్ని డీల్ చేయలేక, వాళ్ళకి టైం స్పెండ్ చేయలేక వీడియో గేమ్స్ వదిలేస్తారు. ఏదో ఒకడు వీడు నస వదలని అని ఎంగేజ్ అవుతూ ఉంటాడులే అని వదిలేస్తారు. సో వీళ్ళు వీడియో గేమ్ అంతా కూడా క్రైమ్ చుట్టూనే ఉంటుంది. వీడియో గేమ్లు అన్నీ కూడా చంపడము ఇవే ఎక్కువ, వైలెన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ వైలెన్స్ వీడియో గేమ్స్ ప్రభావం పిల్లల మీద ఎలా ఉందనేది చాలా స్టడీస్ కూడా ఉన్నాయి. సో అలాగా ఈ అబ్బాయి ఏంటంటే ఇది వీడియో గేమ్ కాదు కానీ వీడు ఓటీటీ అండ్ యూట్యూబ్లో క్రైమ్ విపరీతంగా హత్యలు, క్రైమ్ న్యూస్ ఎక్కువ చూడడం, ఎలా చేస్తున్నారు ఏంటి అన్నాడు చేయడం, ఇది ఎప్పుడైనా కూడా థ్రిల్ క్రియేట్ అవుతుంది, మనం కూడా చేయాలనిపిస్తుంది. సో అలా ఆల్రెడీ వీడికి ఒక ఎనిమి ఉన్నాడు ఇక్కడ పక్కన, చిన్నపిల్లోడు, పైగా వాడిని చంపడం కూడా ఈజీ. సో అలాగా ఈ అబ్బాయి తమ్ముడిని చంపాలన్న ప్లాన్ చేసుకొని, వీడి ప్లాన్ ఏంటంటే ఆ రోజు తమ్ముడు ఉన్నాడు ఇంట్లో, ఎవరు లేరు అనేది వీడు నమ్మాడు. నమ్మి వెళ్ళాడు. వెళితే అక్కడ అక్క ఉంది, అక్కతో గొడవ అయింది. సో గొడవ అయ్యి అక్కను పొడి చేసి వచ్చాడు. ఇది ఒక కథనం అనమాట. అందుకే తమ్ముడు కూడా, సహస్ర తమ్ముడు మీడియాతో ఏం చెప్తున్నాడంటే నేను వాడిని బయటికి రాగానే చంపేస్తానని చెప్తున్నాడు. సో అందుకని ఎప్పుడైతే ఇదంతా చేశాడో, నేనే ప్లాన్డ్గా వెళ్ళి చంపానని పోలీసుల దగ్గర చెప్తే ప్రాబ్లం కాబట్టి వాడికి ఒక క్లారిటీ ఉంది. పోలీసుల దగ్గర ఎప్పుడు నిజం ఏదో ఒకటి చెప్పేయాలి, స్టోరీ చెప్పేయాలి, నేనే చంపాననేది ఒప్పుకోకపోతే వాళ్ళు కొడతారు, ఎందుకంటే అవన్నీ చూస్తున్నాడు అతను. సో ఒక నేరం చేసిన వ్యక్తి పోలీసుల దగ్గర పట్టుకున్నప్పుడు పోలీసులకి నిజం చెప్పకపోతే టార్చర్ చేస్తారు అనేది తెలుసు అతనికి. అందువల్ల నేరం చేసిన వ్యక్తి పోలీసులకు దొరికినప్పుడు నిజం చెప్పకపోతే పోలీసులు టార్చర్ చేస్తారు అని అతనికి తెలుసు, ఎందుకంటే చాలాసార్లు చూస్తున్నాడు అతను. సో దాంతో అతను ఒక ప్లాన్ చేసుకున్నాడు. సో ఎందుకంటే టైం కూడా ఉంది, ఇతను చేసింది ఎప్పుడు 18వ తేదీ, పట్టుకునింది ఎప్పుడు 22 పట్టుకున్నారు, 4-5 రోజులు అతనికి టైం ఉంది. సో ఈ టైంలో అతను ప్లాన్ చేసుకునేది ఏమంటే మనం ఖచ్చితంగా దొరికిపోతామని అతనికి ఐడియా వచ్చింది. ఎందుకంటే వాళ్ళ అమ్మకి డౌట్ వచ్చింది, తర్వాత అక్కడ ఉన్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ డౌట్ వచ్చి ఏంట్రా నువ్వు పదే పదే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తాను, ఇక్కడ ఉన్నావు ఏంటి అని కూడా అడిగాడు. సో వీళ్ళు పోలీసులు పట్టుకుంటారేమో అన్న ఒక అనుమానం అయితే వచ్చింది అబ్బాయికి. దాంతో వాడు ఒక స్టోరీ ప్లాన్ చేసుకున్నాడు. అందుకనే రవికిరణ్ రెడ్డి అని ఏసీపీ వీడిని అడిగినప్పుడు నువ్వు ఇట్లా ఆడుతూ ఉంటావా బ్యాటింగు లేకపోతే క్రికెట్ ఆడుతూ ఉంటావా అంటే అవును సార్ అంటే నీ ఆట ముగిసిందిరా, నిజం చెప్పని ఆయన అన్నాడని ఒక వార్త వస్తుంది. సో దాంతో వీడు ఏమన్నా అంటే సార్ నేను నిజం చెప్తే సిఐడిలో లాగా నన్ను టార్చర్ చేయరు కదా సార్ అని అడిగి మొత్తం చెప్పేశాడు. మొత్తం అంటే ఏంటి, అసలు జరిగింది చెప్పకుండా ఒక కథ ప్లాన్ చేసుకున్నాడు. ఆ కథ ఏంటంటే నేను బ్యాట్ కోసం వెళ్ళాను సార్, అది కూడా తలుపు వారగా వేసి ఉంటుంది, ఎవరు లేరనుకొని వెళ్ళాను, కానీ ఈ అమ్మాయి టీవీ చూస్తుంది. సో నేను మెల్లగా వెళ్ళి బ్యాట్ తీసుకొని బయటకు వచ్చేద్దాం అనుకున్నప్పుడు అమ్మాయి నన్ను చూసేసింది, చూసి కేకలు పెట్టింది. అప్పటికి నేను బయట వచ్చేస్తుంటే అమ్మాయి షర్ట్ పట్టుకొని మీ డాడీకి చెప్తాను అని చెప్పి గట్టిగా అరిసింది సార్. అప్పుడు నేను ఆ అమ్మాయిని అరుస్తా ఉందని గొంతులో కత్తి దింపాను. సో అమ్మాయి పడిపోయింది. పడిపోయినాక అమ్మాయి మీద పడి నేను కళ్ళు మూసుకొని కత్తితో పొడి చేశాను సార్ అని చెప్పాడు. పోస్ట్ మార్టంలో కూడా ఏముందంటే కత్తి ఫుల్గా దిగలేదు, కత్తులు ఆ మెడలో గొంతులో కత్తి వల్లనే చనిపోయింది ఆమె, బాడీ కత్తి పోట్లు అనేవి లోతుగా దిగలేదు. అది పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా పోలీసులకు వచ్చింది. ఎవరో చంపిన వ్యక్తి బలహీనంగా ఉండాలో లేకపోతే చిన్నపిల్లోడుగా ఉండాలనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా వాళ్ళకి చెప్పారు పోలీసులకి. ఆ యాంగిల్లో కూడా ఈ అబ్బాయి మీద అనుమానం వ్యక్తం చేశారు. అంటే ఈ అబ్బాయి చిన్నపిల్లోడు చంపుంటే వాడు వీక్గా కూడా ఉన్నాడు పైగా.